Mahashivratri పర్వదినం సందర్భంగా ఇటు శివాలయాలు, శైవక్షేత్రాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులతో ఇటు సందడి వాతావరణం నెలకొంది. ఈ రోజు అయితే మహాశివరాత్రి సందర్భంగా ఇటు రుద్రాభిషేకాలు, పూజలు, ప్రత్యేక పూజలు అయితే అది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ప్రసిద్ధ చారిత్రాత్మక దేవాలయం అంటే 1000 స్తంభాల గుడి వద్ద ఉన్నాం. ఇక్కడ అనేక మంది భక్తులు అయితే ఉదయం 4 గంటల నుంచి అయితే క్యూ లైన్లో నిలబడడం జరుగుతుంది. భక్తులతో ఇటు కిటకిటలాడుతుంది. టోటల్గా చూసుకుంటే ఇక్కడ హన్మకొండ చౌరస్తా నుంచి ఇక్కడైతే క్యూ లైన్లు అయితే భారీగా అయితే క్యూ లైన్లు అయితే కట్టడం జరిగింది. టోటల్గా ఇక్కడ చూసుకుంటే మొత్తానికి వేల సంఖ్యలో అయితే ఇక్కడ భక్తులు అయితే నిలబడి అయితే వారు దర్శనాన్ని నిమిత్తం అయితే ఉన్నారు. 1000 స్తంభాల గుడిలో 4 గంటల ఉదయం 4 గంటల నుంచి అయితే దర్శనానికి అయితే అనుమతించడం. ఇందులో ప్రత్యేక దర్శనం, అదే ధర్మ దర్శనంకి అయితే ఇక్కడ చాలా గంటల తరబడి అయితే భక్తులు వేస్తున్న సమయం అయితే కనబడుతుంది. కొందరు భక్తులు కూడా వారితో మాట్లాడితే అసలు ఎక్కడి నుంచి ఇచ్చారు ఏంటి అనేది దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు భక్తుల రద్దీ అయితే క్యూ లైన్లో తెలుస్తుంది. ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు, చలో మాట్లాడితే. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎంత సమయం నుంచి వెయిట్ చేస్తున్నారు మీరు?
గంట అయింది. నక్కలగుట్ట నుండి వచ్చి.
గంట సమయం నుంచి వెయిట్ చేస్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు అసలు?
నక్కలగుట్ట వాటర్ ట్యాంక్ బాలసముద్రం.
ఎట్లా ఉంది అసలు ఏర్పాట్లు ఏమన్నా చూసారా మీరు? ఎంత సమయం పడుతుంది అనుకుంటున్నారు?
గంటలు పడుతుందని అనుకుంటున్నాను నేనైతే. తెలియదు.
మీరు ఒక్కరే వచ్చారా మీ కుటుంబంతో?
ఒకరే వచ్చి.
ఇది వీళ్ళు చెప్తున్నారు గంట సమయం నుంచి అయితే వెయిట్ చేస్తున్నానని చెప్తున్నారు. ఇంకా కొంతమంది భక్తులు వారితో మాట్లాడుతున్నారు అసలు ఏంటిది ఎక్కడి నుంచి వచ్చారా అని అంటే కొందరు భక్తురాలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
మేము భూపాలపల్లి.
ఎలా ఉంది? ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు అసలు?
3 అవర్స్ అవుతుంది దాదాపు, 2-3 గంటలు అవుతుంది. ఎక్కడి నుంచి వచ్చినాం, చౌరస్తా నుంచి వచ్చినాం, అక్కడి నుంచి వచ్చినాం, ఇంకా లైన్ కదలట్లేదు.
అంటే ఎన్ని గంటల సమయం పడుతుంది అనుకుంటున్నారు మీరు?
మళ్ళీ ఇంకా 2 అవర్స్ పడుతుంది కావచ్చు మ్యాక్స్.
అంటే ఇదే ఫస్ట్ టైమా మీరు రావడం? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
పోయిన ఇయర్ శివరాత్రికి వచ్చా, మళ్ళీ ఇయర్ శివరాత్రికి వచ్చా. పోయిన ఇయర్ ఫాస్ట్గా దర్శనం అయింది, కానీ ఇయర్ శివరాత్రికి చాలా రష్ ఉంది.
ఎందుకు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్ళిన తర్వాత తెలుసుకొని చూసి వచ్చి చెప్తాం.
రైట్, ఇది భక్తులు చెప్తున్న విషయం. 4 గంటల నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఈ 4 గంటల నుంచి అయితే వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే మొత్తానికి అయితే ఈ దర్శనం పూర్తి కావడానికి ఎంత సమయం పడుతుందో తెలియని సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడ చెప్తాం, ఎక్కడి నుంచి వచ్చాను అసలు?
warangal, ఈ ఊరే.
ఎంత సమయం అవుతుంది వెయిట్ చేయబట్టి?
1 అవర్.
ఏదో ఫ్యామిలీతో వచ్చావా, ఫ్రెండ్స్తో వచ్చావా? ఎట్లున్నాయి ఏర్పాట్లు, ఎట్లున్నాయి అసలు? ఎంత
ఫస్ట్ టైం నేను క్రిస్టియన్స్, మా ఫ్రెండ్స్ కోసం వచ్చిన, అంతే.
రైట్, ఇది భక్తులు చెప్తున్న విషయం. ఇంకా కొంతమంది భక్తురాళ్ళు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. కొంచెం ఇక్కడైతే టోటల్గా అయితే కొంచెం ఎండ కూడా ఉంది, అయినా కూడా ఇక్కడ భక్తులు అయితే దర్శనాన్ని నిమిత్తం అయితే వెయిట్ చేస్తున్న సమయం తెలుస్తుంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు, మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము బాలసముద్రం, హన్మకొండ.
ఎంతసేపు అవుతుంది మీరు వెయిట్ చేయబట్టి?
మాకు 2 అవర్స్ అయింది ఇప్పటి వరకు.
ఇంకెంత సమయం పడుతుంది అనుకుంటున్నారు?
ఏమో మరి లోపలికి పోతే తెలుస్తుంది ఎంత టైం పడుతుంది.
అంటే మీరు పూలు కొబ్బరికాయలు ఉన్నారు కదా, సామాన్య రోజుల కంటే ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి ధరలు?
ఇక అట్లే ఉంది, ఎక్కడైనా అదే రేటు ఉంది, ఎక్కువ ఏం లేవు, రీజనబుల్ రేటే ఉంది.
నమస్తే రుద్రమన్యవ ఉతో వైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదతే నమః.
ఇది ఈ పూలు అదేవిధంగా కొబ్బరికాయలకు కూడా ధరలు కూడా నార్మల్ ధరలే ఉన్నాయని తెలుపుతున్నారు.
యా పేషు శివతపా శివం బభూవతే ధనుః శివాచరత్యా జాతం నోరసిందయా యాతేర్త శివాతనోరఘోరాపాపనాశిని యానస్తవపాశం మయాగ్ని సంతాపిజాగతీః యామిషంగిరిసంతహస్తే విసర్గ్యస్తవే శివామింగిరస్తదావిమురుపాహింసే ప్రదర్శమితో శివేణ మధుచాత్వాగిరిధాచ్ఛావధావదే యథా నస్తర్వదశివదయక్ష్మగుణసమనాసతు అస్య వక్తాస్తు సమోదయవ్యాభిషకు సర్వాణ్యమయం సర్వాత్రయాదుధామ్యः అసౌ యస్తామ్రో అరుణోతవ భక్తమంగళः ఏతే భాగం రుద్రాభిరదక్షుషతా సహస్రశో వైశాఖేవ అసౌవ్యావదక్షిణీకగ్రీవవిలోహితः ఉదయనం గోపాः దుషన్నదుషన్నుదహార్యः ఉదయనం విశ్వా భూతాదిత్వం వేదన నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేషజే అసౌజే అస్య సత్వానాం తేభ్యో నమః.
ఇక్కడ ఏదేమైనప్పటికీ ఇతర దర్శనానికి అయితే మొత్తంగా ఎంత సమయం పడుతుందో తెలియదు. ఇక క్యూ లైన్ చూసుకుంటే భారీగా అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేక దర్శనం, ధర్మ దర్శనం కూడా ఏర్పాటు చేశారు. ధర్మ దర్శనానికి అయితే చాలా సమయం పడుతుందని తెలుపుతున్నారు. అదేవిధంగా 1000 స్తంభాల గుడితో పాటుగా ఇటు సిద్ధేశ్వర ఆలయము, అదేవిధంగా మెట్టుగుట్ట రామలింగేశ్వర ఆలయం, రామప్ప దేవాలయం ఇలాంటి ఆలయాలలో ఇప్పటికీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ శివరాత్రి సందర్భంగా ఇటు జాగారం ఉండే భక్తులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే ఆలయాలలో పూర్తి చేయడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు, అనేక సదుపాయాలు అయితే కల్పించాలంటూ ఇటు దేవాదాయ శాఖ సంబంధించిన అధికారులు, అదేవిధంగా ప్రధాన అర్చకులు తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ భక్తుల రద్దీ అయితే అధికంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ సదుపాయం కూడా దేవాలయాల్లో కల్పించడం జరిగింది.
సముద్రధన్వనస్తముభయోరాత్మయోర్భ్యాం యాస్తదేహ సరితవఃపరాకాన్మనోభవ అపరస్య సహస్రాక్ష గతే విశీర్షల్యానాం ముఖా శివానస్తమనా భవ యస్యమార్కపరిచనాభిశల్యోపానభాగం దదా అనైనమ్మత్యేష ఆకురశ్మిషన్నతిः యాదేహే కల్పిషత్వహస్తోద్భోమదే ధనుः యాస్మాన్ విశ్వతస్మై యక్ష్మయా పరిభయ నమస్తే అస్వాన్వర్థాయానాతపాయ విష్ణవే రథాభ్యాం దతే నమో బాహుభ్యాం ప్రధన్మనే హరితే జన్మనోహేజరస్మానం రక్తవిశ్వతः నతోజేషు అస్మిన్ నమో హిరణ్యబాహవే నామ్యే దురాయపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యः పశూనాం పతయే నమో నమః సప్తింజరాయ సుషీమదేవతీనాం పతయే నమో నమో ముగ్ధాయ నిత్యాగ్నేనానాం పతయే నమో నమో హరికేశాయ గోవీరనే వృక్షాణాం పతయే నమో నమో భోగ్యహేష్యే జగతాం పతయే నమో నమో రుద్రాయాదిరావినే క్షేత్రాణాం పతయే నమో నమః శోకాయావన్యాజవనానాం పతయే నమో నమో రోహితాయ క్షోదయే వృక్షాణాం పతయే నమో నమో మర్దనే వాజాయ వృక్షాణాం పతయే నమో నమో భవంతకే వారివస్సుతాయ ఔషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్భోజాయ క్రందయ దేవస్తీనాం పతయే నమో నమః పుష్పమేతాయ.
క్యూ లైన్లో కూడా అనేక మంది భక్తులు ఉండడం, వారికి తగిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. జాగారం సందర్భంగా సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. శివరాత్రి రోజున రాత్రి సమయంలో భక్తులు జాగారం ఉండడానికి కూడా అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటు 1000 స్తంభాల గుడి, చారిత్రాత్మక 1000 స్తంభాల గుడిలో కూడా అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో పాటుగా మన హరిగ్రీవ చారి గ్రౌండ్లో కూడా ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా ఈ రోజు రాత్రి అయితే 5:30 సమయం నుంచి అయితే ఇటు శివరాత్రికి సంబంధించిన ఉత్సవాలు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం నుంచి 4 గంటల నుంచి ప్రతి దేవాలయంలో ఇటు సుప్రభాత సేవలతో అయితే ఇటు భక్తులకైతే అనుమతించడం జరిగింది. టోటల్గా అయితే ఇప్పటికే 2 లక్షల పైగా మాత్రం 1000 స్తంభాల గుడి 2 లక్షల పైగా భక్తులు ఇటు దర్శనం అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని లక్షల మంది అయితే దర్శనానికి వెయిట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా అనేక సదుపాయాలు అయితే ఉన్నాయని ఇటు ట్రాఫిక్ సంబంధించిన అధికారులు కూడా పూర్తి చేశామని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉన్నాయని, అదేవిధంగా ప్రధాన అర్చకులు కూడా దేవాలయంలో అనేక ఏర్పాట్లు చేశామని తెలియజేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.